నిన్నైతే వాళ్ళకైతే ఏం పడలేదు. నేను చెప్పాలంటే ఇవి అయితే కుట్ కుట్లకు పడ్డాయంట. అబ్బా, ఇంక ఇట్లయితే క్లీన్ చేస్తున్నాం. చూడండి, ఇదైతే అర కేజీ ఉంటుందా? దగ్గర దగ్గర అర కేజీ ఉంటుందిలే, అర కేజీ మొత్తం కలిపి ఒక రెండు కేజీన్నర ఉంటాయా?
కేజీ ఉంటే
అబ్బా,
వాళ్ళకి పడ్డాయి. నువ్వు అదా చేయలేదు.
ఇలా అయితే అయిపోయినాయి ఇవన్నీ. కే అంటే కేజీన్నర వస్తాయా? కేజీ వస్తే కామెంట్ చేయండి, సరిపోద్ది. దీంట్లోకి ఇదే పెద్ద చేప. చూడండి ఎలా ఉన్నాయో ఈ రెండు. ఒకటి తెగులు వచ్చి చనిపోయింది, అది మా కళ్ళ ముందే చచ్చిపోయింది. ఏం చేద్దాం, ఏం చేయలేకపోయాం. ఇంక వీటిని వీటిని కాపాడుకున్నాం మేము.
మగ
ఇంకా
మగది కదా ఇది.
మొగదే చచ్చిపోయింది. అది మూడు సంవత్సరాలు పోతుంది.
మూడు సంవత్సరాలు
అన్నీ ఉంటాయి మన కాడ, ఒకటి కాదు, అన్ని క్వాలిటీస్.
మూడు సంవత్సరాలు ఎవరా
ఇదిగో ఇది కూడా ఉంటుంది.
దీనికి సూర్యులు తిరుగుందా ఎందుకంటే
ఆగు, నీ సంవత్సరం పోయిందా ఉప్పేసి బాగా తోమి నెల్లూరు నెల్లూరు పెద్దారెడ్డి కోరమేను పులుసు లాగా తయారు చేసి చూపిద్దాం.
మగ వచ్చి ముందు ఎలా ఉంటారు?
తలకాయలు కూడా మంచిగా మంచిగా అయితే చేసాం. కొంచెం లేట్ అయినా శుద్ధం చేసుకుంటాడు మా నాన్న అయితే. కొంచెం లేట్ అయినా పర్లా, గంట అయినా సరే శుద్ధం చేసుకొని అప్పుడు వాటిని చూడండి, తలకాయలు కూడా మంచిగా చేసిండు. అది ఈ కొరమేను బ్రాండ్ అంటే తలకాయ కూడా వదిలిపెట్టరు, అలాంటి బ్రాండ్ కొరమేను అంటే. కడిగేసుకొని తీసుకెళ్ళిపోయి ఇంకా మనం అయితే వంట కార్యక్రమం అయితే ఎలా చేయాలో చూద్దాం.
మనం కూడా
పచ్చిమిర్చి ఫస్ట్ అయితే, తర్వాత ఉల్లిపాయలు, టమాటాలు అయితే వేసుకుందాం. ఎన్ని టమాటాలు?
రెండు
రెండు టమాటాలు.
ఒకటిన్నర స్పూన్ పసుపు అయితే వేసుకున్నాం మా అమ్మ అయితే. రెండున్నర స్పూన్ అయితే కారం అయితే వేసుకోవడం జరిగింది. కొంచెం ఎగస్ట్రా వేసుకున్నా నాన్ వెజ్ కాబట్టి బాగుంటుంది. కల్లుప్పు కల్లుప్పు అయితేనే బాగుంటుంది.
ఆయిల్
మూడు స్పూన్లు అయితే ఆయిల్ అయితే మూడున్నర స్పూను అన్నీ అంతే, రెండున్నర ఒకటిన్నర మూడున్నర అన్నీ అరలేస్తున్నావు
అంతే, తగి తగినంత.
కొంచెం ఎక్స్ట్రా మళ్ళీ తగ్గకుండా. మనం ఇట్టా తిరగొట్టుకునే కన్నా చేతి పెట్టి కలిపితే దానికి మొక్కకు మొక్కకే మనకి మొక్కకు మొక్కకు బాగా పట్టుద్ది. బాగా అలవాటు అయిపోయింది.
ఆపినావా?
ఈ నాన్ వెజ్కి వచ్చేసి పులుపు ఒకటి, కారం ఒకటి, ఈ రెండు అయితే ఫుల్గా ఉంటే ఆ కూర వేరే లెవెల్లో ఉంటుంది. నేను మా అమ్మమ్మ చేత చేపిస్తాను ఈసారి. చికెన్ అయితే మా అమ్మమ్మ బాగా చేస్తుంది. అండ్ వంకాయ కూడా, వంకాయ కర్రీ. ఎందుకంటే ఎక్కువ కారం ఒకటి, పులుపు ఎక్కువ వేస్తుంది మా అమ్మమ్మ అయితే. మంచిగా వేస్తుంది ఆమె. ఎందుకంటే నేను ఒక చిన్నప్పుడు ఒక సెకండ్ క్లాసు థర్డ్ క్లాస్ చదివేటప్పుడు వాళ్ళ దగ్గరే ఉన్నా ఎక్కువ. మా అమ్మ వాళ్ళు వాళ్ళు ఏరే దగ్గర ఉండేవాళ్ళు. ఇంకా అప్పుడు ఏంటంటే ఇంకా అక్కడే తినే తినే ఉండే ఉండేవాడిని కాబట్టి తెలిసిపోయింది. పులుపు ఎక్కువ వేసుకోవడం బెటర్ మనం. ఇంకా తర్వాత అయితే చూద్దాం మనం ఎలా ఉంటుందో, ఉడికేటప్పుడే చూపిస్తాం. తర్వాత దింపి కర్రీ ఎలా ఉంటుందో చూద్దాం.